హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం నేలపట్ల, వలిగొండ మండలం వర్కట్పల్లి మధ్య ఉన్న ఈదులా వద్ద నిన్న రాత్రి పెను ప్రమాదం తప్పింది. వర్కట్పల్లి గ్రామానికి పెళ్లికి కారులో వెళ్తున్న చౌటుప్పల్ వాస్తవ్యులు వాగు దాటే ప్రయత్నంలో కారు వరదలో చిక్కుకుంది. కారులోని ఏడుగురిని గ్రామస్తులు తాళ్ల సాయంతో సురక్షితంగా బయటకు తీశారు. కొట్టుకుపోకుండా కారును తాళ్లతో కట్టేశారు. ఉదయం కారులోని విలువైన వస్తువులను వెలికి తీశారు. అయితే వర్కట్పల్లి, నేలపట్ల రెండు గ్రామాలు రెండు నియోజకవర్గాల పరిధిలో ఉన్నాయి. భువనగిరి నియోజకవర్గం వర్కట్పల్లి, మునుగోడు నియోజకవర్గం నేలపట్ల మధ్య గత మాజీ మంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి హయాంలో బీటీ రోడ్డును నిర్మించారు. దాదాపుగా ముప్పై ఐదు సంవత్సరాల క్రితం వేసిన ఈ రోడ్డుకు నామమాత్రపు మరమ్మతులు చేపట్టారే తప్ప నూతన రోడ్డును నిర్మించలేకపోయారు. అయితే ఈ రెండు గ్రామాల మధ్య నేలపట్ల శివారులోని ఈదులావు వద్ద వర్షాకాలంలో ఎగువ ప్రాంతాల నుండి వచ్చే వరదతో అటు చౌటుప్పల్ వైపు, ఇటు వలిగొండ వైపు వచ్చే ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అయితే వలిగొండ మండలం ప్రొద్దుటూరు, ఎదులగూడెం, వర్కట్పల్లి ఆయా గ్రామస్తులు రెవెన్యూ డివిజనల్ కార్యాలయం చౌటుప్పల్ కావడంతో రైతులు, అలాగే చౌటుప్పల్ పరిసర పారిశ్రామిక ప్రాంతాల్లో పనిచేసే ప్రైవేటు ఉద్యోగస్తులు ఎంతోమంది వివిధ పనుల నిమిత్తం చౌటుప్పల్ వెళ్ళడానికి ఇదే ప్రధాన రహదారి కావడంతో వర్షాకాలంలో ఈ ఈదుల వద్ద పొంగే వరదతో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని వాగును దాటాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో వర్కట్పల్లి నుండి కిలోమీటర్ వరకు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి నూతన బీటీ రోడ్డు నిర్మించారు. మిగతా ఇంకో కిలోమీటర్ వరకు ఉన్న ఈ రోడ్డుకు మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే చొరవ తీసుకొని మిగతా బీటీ రోడ్డు నిర్మించి ఈదులా వద్ద హై లెవెల్ బ్రిడ్జ్ నిర్మించాలని గ్రామస్తులు కోరుతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా ఎదుర్కొంటున్న ఈ సమస్యను పరిష్కరిస్తే తమ గ్రామాల ప్రజలు ప్రభుత్వానికి రుణపడి ఉంటామని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు.
ఈరోజు కురిసిన భారీ వర్షానికి మన వర్కట్పల్లి నేలపట్ల మధ్యలో ఉన్నటువంటి ఈదులాగానే వాగు ఉధృతంగా ప్రవహిస్తూ మన పెద్దకొండూరు చెరువు నుంచి అలుగు ద్వారా ఈ పక్కనున్న ఊర్లకెళ్ళి వచ్చే వాటర్తోని భారీ ఎత్తున ఈ వాగు దాటకుండా వస్తుంది. ఈ స్థానికంగా గత నలభై సంవత్సరాల నుంచి ఇది లో లెవెల్ లో లెవెల్ బ్రిడ్జి. ఇక్కడ ప్రతిసారి వానపడ్డ ఇదే పరిస్థితి ఉంటుంది. ఈరోజు పెళ్లి బృందం వచ్చి ఇక్కడి నుంచి వాగు తక్కువ వస్తున్న తరుణంలో కారు పెళ్లికి వచ్చే కారు దాటుతున్న తరుణంలో వచ్చి వాటర్లో చిక్కిపోయి వాగులో కొట్టుకుపోవడం జరిగింది. అందులో సెవెన్ మెంబర్స్ బంధువులు ఇక్కడ వర్కట్పల్లికి వచ్చే బంధువులు పెళ్లి బృందము ఇక్కడ చిక్కిపోవడం జరిగింది. ఇక్కడ స్థానికంగా వర్కట్పల్లి గ్రామస్తులు, నేలపట్ల గ్రామస్తుల సాయంతో దాన్ని తాళ్ళు కట్టి ఇక్కడ మేము బయటికి తీయడం జరిగింది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మునుగోడు స్థానిక ఎమ్మెల్యే నేలపట్ల విలేజ్ ఇది చౌటుపల్లి మండలం వస్తుంది. ఈ మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి దీని మీద దృష్టి పెట్టి ఈ బ్రిడ్జిని తొందరగా శాంక్షన్ చేసి మన మంత్రి, రవాణా మంత్రి, రోడ్ల మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు దీనిపై దృష్టి పెట్టి ఈ రోడ్ని బ్రిడ్జిని శాంక్షన్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఇంతకుముందు భువనగిరి గత ఎమ్మెల్యే కొద్దిగా వేసి దాన్ని రోడ్డుని పూర్తి చేయలేకపోయిండు. ఇప్పుడున్న భువనగిరి ఎమ్మెల్యే కానీ దీనిపై చొరవ తీసుకొని ఈ బ్రిడ్జిని తొందరగా లేవ హై లెవెల్ బ్రిడ్జి వేపించి నిర్మాణం చేయవలసిందిగా ఇక్కడ స్థానిక ప్రజలు నే వర్కట్పల్లి వర్కట్పల్లి గ్రామస్తులు, నేలపట్ల గ్రామస్తులను కోరుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కు రావాలంటే చౌటుపల్లి నుంచి వెళ్ళి మాకు వర్కట్పల్లి, పొద్దటూరు, వలిగొండ మండలాలకు వెళ్ళి వచ్చే జనం ఆర్డీఓ ఆఫీసు మాకు చౌటుపల్లి ఉంటుంది. ఇదే మెయిన్ రహదారి కనుక దీనిపై దృష్టి పెట్టి ఎమ్మటే బ్రిడ్జిని శాంక్షన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. దీనిపై మా వర్కట్పల్లి గ్రామంలో రైతులకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ప్రజలు దీని మీద రాకపోకలకు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కనుక ఈ బ్రిడ్జిని శాంక్షన్ చేసి మంజూరు చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు చూసుకున్నట్టయితే రాత్రి పెళ్ళికి వచ్చిన బృందం మార్గమధ్యంలో ఈ వాగు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. వర్కట్పల్లి నేలపట్ల మధ్యన ఇది వర్షం వచ్చినప్పుడల్లా రాకపోకల రాకపోకలకు ఎంతో ఇబ్బంది కలిగిస్తుంది. గతంలో ఎమ్మెల్యే గారు మునుగోడు ఎమ్మెల్యే గారికి ఎన్నోసార్లు విన్నపించినా కానీ దీన్ని పట్టించుకోవడం లేదు. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మునుగోడు ఎమ్మెల్యే శ్రీ రాజగోపాల్ రెడ్డి మరియు ఇక్కడ భువనగిరి ఎమ్మెల్యే అనిల్ రెడ్డి గారి గిట దీనిపై దృష్టి పెట్టి దీన్ని తక్షణం శాంక్షన్ చేసి ఇక్కడ ఉన్న ప్రజలకు అందుబాటులోకి బ్రిడ్జిని తీసుకొచ్చి రాకపోకలకు మంచి ఉద్దేశంతో మంచి కావాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా ఈ కారును చూసినట్టయితే మొత్తం రాత్రి పది గంటల సమయంలో ఎంతో ఇబ్బంది, చిన్నపిల్లలు ఉన్న చిన్నపిల్లలు ఉన్నారు. ఇంకా ఆలస్యం అయితే వాళ్ళందరూ మరణించే ఉండే, కానీ ఊరు సాయంతో తీసుకొచ్చి బయటికి తీసుకొచ్చడం రా జరిగింది. అందుబాటులో పోలీసు వారు గిట తక్షణం వచ్చిర్రు. వాళ్ళు రాకముందుకే గ్రామస్తులం అందరం కలిసి తీపించినాం. ఇక్కడ చూసుకున్నట్టయితే నడుములు లేదు నీళ్ళు వస్తున్నాయి. ప్రతిసారి వాన పడ్డప్పుడు ఇదే ఇబ్బంది మాకు. ఇక్కడ హెడ్ క్వార్టర్ ఆర్డీఓ ఆఫీస్కి పోతానికైనా మరి హైదరాబాద్ పోతానికి ఇది ప్రధాన రహదారి. ఈ దారిలో రా road half kilometre kilometre road మొత్తం ధ్వంసమైంది. అప్పుడు మాధవరెడ్డి సార్ ఉన్నప్పుడు వేయించిన రోడ్డు ఇది. అప్పటి నుంచి ఇక్కడ ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చిపోయినా కానీ ఎలాంటి అభివృద్ధి జరగలేదు మాకు. దీనిపై ఈ దృష్టి పెట్టి మాకు తక్షణమే దీన్ని బ్రిడ్జి శాంక్షన్ చేయాలని కోరుకుంటున్నాం.
దరిగా రారిగా.
అదే ఎంతసేపు అది ఉందంటేనే దోలాడుతుండేగా.
ఫోను వెనకాల సీట్ కింద గిట్ట పోతుంది సార్.
నీళ్ళకి లేచిపోతుంది అట్లా.
ఫోనా?
ఏ పోతే ఎక్కడో దరి ఉంటుంది.
డోరై డోరై
ఇక పోతే పోతుంది, ఒకటి దొరికింది.
ఇంకో ఫోన్ దొరికిందా మరి?
అయ్యో
అది
ఏమో ఏమో
నరసన్న, ఏది మూడేరున్న తాడేది?
అది అది అది
డోర్కి ఎందుకు?
డోర్ కడితే పోతుందా? పడితే స్టీరింగ్ కట్టాలి.
అన్ని ఆగా కాదు, మంచి గట్టికి ఇసిరాయి పోతుంది అది ఎంత దూరం.
స్టీరింగ్ కూడా వద్దు.
ఎక్కువైనట్టు కొడుతున్నాయి.
ఏది
ఎక్కువైనాయి నీళ్ళు, ఎక్కువ వెళ్ళాకడికి ఇప్పటికి ఎక్కువైనాయి నీళ్ళు కొన్ని.
అద్దం మీదకి ఎక్కువైనా చూసినా.
అది కాలు
అదే శంకర్ అదే ఆడు, ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది మొత్తుకుంటాడు.
అవన్నీ బట్టలు తీరా చింటూ.
ఏ గవన్నీ ఎందుకు ఈ ఖరాబ్ అయిన బట్టలు ఇప్పుడు వేసుకుంటారు అది.
ఆగరాదు, ఈ తాడు కడతాడు.
ఆడ మంచిగానే ఉంది కదా, ఇంకెందుకు కడతావురా?
ఏ ఏముందిలే, ఏది పోదు, కారు పోదు, కారు పోదు ఇక.
ఓ.
నేను చెప్పేది విను.
కాదు ఫస్ట్
నేను కట్టొస్తా కట్టు.
అదే నరేషు,
బాగా తాడి
ఆ మధ్యన
నువ్వు కట్టాలంటే ఏడ కట్టిన కాదు, దాని కింద చేసి కాడ కొండి ఉంటది. ఆ ఆ కొండికి కడితే పక్కా ఇక
ఇక్కడ నీకు కొన్ని ఉందా?
కింద అడగరు,
ఉందా?
ఆ
ఆ
ఆ కొండి
కొండికి
కొన్ని కట్టు.
కట్టు.
ఈ తాడు ఆ కొండికి
ఓ పని చెయ్యి.
ఆగురి కింద కడితే కారు లేపుతుంది.
ఆ
ఆహా, నా గుంజడం కాదు,
దానికి కడితే ఎక్కడ పోదు, కొండికి కట్టు.
అది ఇట్లా ఊగుతుంది ఆల్రెడీ, కారు ఊగుతుంది, కారు ఊగుతుంది ఆల్రెడీ.
కట్టి పెడితే మనకు గట్టి ఉంటుంది అది.
ఏనో గిత్త పట్టు ఉంది అంతే దానికి.
ఇగో నువ్వు ఆ కొండికి కట్టినావు అనుకో కారు ఎక్కడ పోదు, ఏదైనా ఊసిపోతుంది కానీ కొండి ఊసిపోదు.
అది అటు సైడ్ ఉన్నట్టుంది పట్టు.
అల్లబడు.
ఆ నరేష్కున్నది కట్టు ఇప్పి.
తీసుడు కాదు కానీ ఒక నిమిషం. ఇగో నరేషు, ఆ మూల కట్టు.
అవునరా చింటూ,
నువ్వు అది
ఒక పని చెయ్యి, ఇది అంది ఆయనకు, ఇది అంది కట్టుకుంటాడు. ఆ మూల కట్టమను.
ఇగోరా చింటూ,
ఇది పట్టుకుని అది ఇప్పమను.
ఇది పట్టుకొని అది ఇప్పు.
నరేషు, ఈ తాడు పట్టుకో.
వీడు ఎంత
అది ఇప్పిగా.
నీళ్ళు ఎక్కువ అవుతున్నాయి
నువ్వు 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 పైకి ఎక్కనా? ఈ అన్నను పైకి ఎక్కువ, నువ్వు ఎక్కు, పైకి ఎక్కేసాయి.
బావా, నువ్వు రా పైకి రా.
ఇది కాదు, నీ నడువు ఆయనకి,
ఒకవేళ
నీ ముడేసే తాడు ఈ దీనికే ఉంది.
ఇగో ఇది ఇది
ఇదేరా
నీ నడుము ఇది ఇచ్చిపెట్టిన ఆయన అప్పుడే.
ఓ ఒకవేళ మీరు ఇక్కడ జారినా కూడా పోతూనే ఉండాలి అట్నే చక్క పోయి పోతునే పోతుంటే ఒడ్డుకు చేరాలి అంతే.
ఏడ చేస్తాడు అన్ని
ఏ ఏం కాదు తాత,
నరేషు, నువ్వు అది ఇప్పి.
కంప చెట్లే. గాడ గాడ ఏం కాదు, గాడ నూకుతలేదు చూడు, గాడ నూకుతలేదు చూడు, ఆడ ఇటు రావచ్చు.
త్రోలనైనా ఏడనైనా అటన్ ఇటన్ పోవచ్చు. ఏ బూటు పోతుంది, బూటు పోతుంది.
ఏ పోనీరి
ఏ ఒకటి బయట ఇచ్చినేసిరుగా,
ఆయన ఎట పడతాడు, బూటే పడితే అప్పుడే కట్టుడు.
సైకిల్ ఇవి కావు.
ఒకటి వెళ్ళాక బయట ఇచ్చినేసిరుగా మరి దాన్నంటే అది కూడా దొరుకుతుంది.
ఏ
పోయింది అప్పుడే అది.
బావా, ఇప్పుడు ఏడెక్కాడు పోతావు, పోమంటే పోతాడు.
ఏ ఏమొద్దురా, దీనికైనా ఉంటుంది, ఏది పోదు. తీసుకురా.
ఏ రేపు పెళ్లి కోసం తెచ్చినాడు.
తీసుకురా తీసుకురా,
ఏరా ఏం కాదు రా, అది ఉంటుంది, ఆ తాడుకుంటుంది రా, కారు ఎక్కడ పోదు.
ఓ
ఆ తాడుకుంటుంది, కారు ఎక్కడ పోదు.
కట్టు వస్తే కట్టు, కొండికి ఏం కాదు.
ఇది ఒకటి కట్ట కట్టొచ్చా కట్టు.
ఏ సాపా అవన్నీ గై ఎందుకు ఉండనే.
తీసుకో. ఎందుకు అది తీసింది, తీసినప్పుడు పడేరాదు.
ఏ సాప పోని
చేపని కానీ ఆ ల్యాప్టాప్ ఉంటుంది.
ల్యాప్టాప్ లేదంటలే, ల్యాప్టాప్ లేదంటలే,
ఏ పర్వాలేదు.
ల్యాప్టాప్
లేదు లేదు
తాడి తాడి రే బాబు, తాడి ఇక్కడ నేను ఇచ్చేస్తా,
ఏమైనా ఫోన్లో వెనకకొచ్చిన ఎవడు దాని నుంచి.
ఫోన్లు గిన వచ్చినాయా?
ఇక్కడ
ఒకటే ఫోన్ వెళ్ళింది అలాకెళ్ళి,
ఏ ఇక్కడ దగ్గర నేను
ఏ ఇది పట్టుకో అబ్బా, ఇది పట్టుకో,
ఒకటేనా?
ఇచ్చేస్తా, నువ్వు పట్టుకో.
అది పట్టుకోను.
నువ్వు ఎట్లా అరే ఇగో బా.
అది కాదు ఇచ్చేది, ఇది
ఒకటే అది పట్టుకో.
నువ్వు పట్టుకోను ఉండేది.
నన్ను అడుగుతాం అవసరం కట్టడం అవసరం.
ఏ కట్టి పెడితే అయిపోతాయి కదా.
కట్టి పెట్టడే కరెక్ట్ చిన్న. లేసి ఎటు పోతుంది, ఎటు పోదు నీకు.
పోతే దాన్న ఆగుతుంది.
ఇది ఆగుతుంది.
మొత్తం మీద పోదు, తాడు బలం మీద అవుతుంది.
పోదు
బండి మొత్తం అక్కడ బలం మీద నీకు ఇటు కుడుతున్నావు, బానట్ కుడుతున్నావు, బానట్ గట్లే బండి
ఇప్పుడు ఎక్కువైనాయి మామ నీళ్ళు.
ఎక్కువైంది, ఎక్కువైంది.
హలో నీళ్ళు ఎక్కువైనాయి.
మళ్ళీ ఏమైనా తెగిపోవచ్చు నేను
సిమ్మా ఎయిర్టెలా?
అది తెగిపోయేది ఏం లేదు కానీ ఆ పెద్ద కొండ్రు చెర్లకెళ్ళి ఎక్కువ వస్తాయి నీళ్ళు
మా మంచి పని చేసినా, వస్తున్నా నేను.
ఇంకెక్కువైనా
వాళ్ళకు.
ఓ పని చేయి, నువ్వు అది
కట్టినావా? కట్టినావా?
ఆ పిల్లాయిపల్లి కాలువ నీళ్ళు
నీ ఫోన్లో అది
నల్ల
మొత్తం అలాగే మళ్ళీ.
సిమ్ తీసి దాంట్లో వేసుకో.
తాడు పట్టుకోండి రా.
మధ్యలో మధ్యలో
దాంట్లో వేసి అది ఏ నెంబర్ దాంట్లోకి లే నాకు లాస్ట్ త్రీ ఫైవ్ ఉంది అన్నది.
ఈ రెండింటి మధ్యలో ఉండు.
లేకపోతే ఏమవుతుంది, ఆమెకి డైరెక్ట్ దాంట్లో.
ఇక నువ్వు ఎక్కినా పైకి ఎక్కు, ఇక
రారా రారా నువ్వు చింటూ, నువ్వు రారా ఫస్ట్.
పైకి పైకి పైకి
ఒకరు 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 ఊసిపోతుంది అది.
ఈడ కారు ఎలాగుండ అంటే బాగా అలలు ఉంది.
పాయింట్ ఇప్పుడు అని చెప్పిన నీకు.
చిన్న చిన్న
కాదు చెప్పులు వేసుకో,
ఏంటి కారు కారు
చెప్పులే
పైకి ఎక్కినాక
పైకి ఎక్కినాక వేసుకో.
వేసుకో, నువ్వు జారిపోతుంది మళ్ళీ.
జారడం కాదు, ముళ్ళు ఉన్నాయి వాడ ముళ్ళు.
చెప్పులు వేసుకోరు, చెప్పులు వేసుకోరు.
మళ్ళా తూ జల్లెడ తూట్లు అయితే కాళ్ళు
ఇప్పటికే ఆగమాగం ఉంది.
అవి మొత్తం ఒడ్డు.
పాపం లేడీస్.
ఆడ చాలా లోతుంది బావా. గిట్టు వచ్చి గిట్టు ఉరికినాం. ఆ సైదులు బావ అటుకెళ్ళి అటు ఉరికిండు. సైదులు బావ అటు అటు ఉరికి ఆడ పట్టుకోకుంటే సగం అవ్వు ఎటు కాకుండా మధ్యలో వచ్చింది అది. కంప చెట్టు వల్లనే బతికినాం అది అందరం. ఆ కంప చెట్టే.
నువ్వు
కిందంగా చేసి చూడు.
మీరు బండిని ఏమనొద్దు, బండిని ఏమనంటే లేచిపోతుంది అది.
ఉందా?
చిన్నది
మెల్లది.
అన్ని తీయకరా పోతాయి చూడు.
అన్నీ పోతాయి.
నువ్వు నరేష్ జర దగ్గర పో. ఆ చెప్పులు ఆ బూట్లు అది ఇంకొకటి
ఓకే, ఆ షూ అంత లేవు నీకు.
చిన్న చిన్న అనుకో అనుకో.
ఆ షూ అంతా చూడు షూ.
ఏయ్ నరేష్, ఏ
షూ పోతుంది.
ఇవి పోతే ఏమవుతుంది, ఇంకోటి కొనుక్కోవచ్చు.
ఆ షూలో పడే. ఏ
మనదే మనదే. అర్రే
మెల్ల మెల్ల.
చిన్న చిన్న
అన్న అన్న ఇంకో బ్యాగ్ లేదు.
ఈ బ్యాగ్ ఈ బ్యాగ్ ఇస్తాను, ఈ బ్యాగ్ చేసుకో.
జిప్పు జిప్పు మంచిగా.
ఇది ఇంకోటి ఇంకోటి కావాలి.
ఇంకో బ్యాగ్ ఉందట చూడు అలా
ఇంకో బ్యాగ్ ఉంటుంది పెద్దదే.
ఇంపార్టెంట్ ఇదే కదా ఇప్పుడైతే,
చిన్నది.
ఇంపార్టెంట్ ఇదే కదా.
నువ్వు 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 మంచిగా పట్టుకో, నువ్వు మంచిగా పట్టుకో అది.
నువ్వు చూడు అది ఒకటి బ్యాగ్. వద్దు వద్దు ఇంకా ఉన్నాయో చూడు, ఇంకా ఉంటాయి చూడు.
ఇంకో దిగపోయారు మరి.
చేయి పెట్టి చూడు నరేష్, అక్కడ ఇక్కడ చేయి పెట్టి.
ఇద్దరు
నువ్వు నువ్వు దిగిపోయినా ఈడ దిగు, ఏం కాదు దిగు. ఆడికి తాడు పట్టుకొని దిగు.
ఆగు
ఆయన ఆయన
మెల్ల దిగ, దిగు, ఏం కాదు.
ఇద్దరు ఉండాలి.
ఎవరన్నా ఒకరు దిగు.
తాత మీద ఉన్నావు కదా, నువ్వు.
వాళ్ళకి అందరు వాళ్ళకి అందరు ఈడి దాకా
తాడు తాడు చేకేసుకో అన్న అన్న నువ్వు పోతే
వాళ్ళకి. బస్ ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఇక అక్కడ పోకు, ఇక ఈయనే ఉండు.
ఏం కాదు, ఏం కాదు. అన్ని వాడు అవతల తాడు పట్టుకోనా
పాపనా ఏమో ఉంది పోతుంది.
అన్నా, అవతల తాడు పట్టుకో, అవతల పట్టుకో, ఓ అవతలది పట్టుకో, ఇది పట్టుకుంటే ఆగవు నువ్వు.
బావా ఇది పట్టుకుంటే మనం గుంజాలి.
ఏం పోదు, ఏం పోదు, బ్యాగ్ ఏం పోదు.
ఇంకో బ్యాగ్ ఉంటుంది చూడు, కాలేజ్ బ్యాగ్.
వచ్చారా పైకి?
అన్న అన్న ఏ ఆయన పోతుండు.
తక్కువ తక్కువ వరద వస్తుందా?
ఇవి పట్టుకొని నేను ఒకసారి చూస్తా.
ఇంకో బ్యాగ్ ఉంటుంది చూడురా, ఇంకోటి కాలేజ్ బ్యాగ్ ఉంటుంది చూడు.
వాటర్ ఉంటాయి అలా మొత్తం. ఆహా బయట ఉరికి రాదు, అలా వస్తుంది, నీళ్ళలో వస్తుంది.
ఇంకొక బ్యాగ్ ఉంటుంది చూడురా.
అందరూ రోడ్డు పడుతుంది, నూక్కపోతుంది అది.
కదిలేసి వస్తుంది.
రాలే
ఏ తీసలే,
తాత ఇస్తుందిగా.
సేఫా?
ఏంటిది?
కాలేజ్ బ్యాగ్ అది, కాలేజ్ బ్యాగా?
ఓ అదే ముందు చూడు అది.
మెల్లది తీ, ఏం కాదు తీ. ఒక్కొక్కటి ఒక్కొక్కటి
నువ్వు ఇళ్ళకి అంది, ఇళ్ళకి అంది, ఇళ్ళకి అంది.
నువ్వు అజ్జర్రా అజ్జర్రా దగ్గర రారే. అరే ఊసిపోతుంది అట్లా తెగిపోతుంది.
బ్యాగ్ తెగితే ఆగదు నీకు ఇక.
వీళ్ళకి అంది, వీళ్ళకి అందిస్తే అయిపోయి.
ఇంకో ఒకసారి చూడుకో నరేష్.
ఇంకున్నాయా?
నరేష్ ఇంకొకసారి చూడుకో మెల్లగా, ఏం కాదు. అవతల సైడ్ పో నువ్వు, అవతల సైడ్ పో.
కంపమండ ఉంది చూడు, కంపమండ ఉంది.
అరే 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 ఇంకేమన్నా ఉన్నాయో చూడు.
లోపల డిక్కాడు అది.
తాడుకు అవతల సైడ్ ఉంటే నీకు నువ్వు కదా అంతగానో. అట్లా మెల్లగా పోయి
ల్యాప్టాప్ ఉంటుందా?
ఆయనకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్దాం, ఆయన నుంచి కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయమన్నా.
నువ్వు మంచిగా దమ్ తీసుకోరా రే, దమ్ తీసుకో.
స్టీరింగ్ కార్డు ఉందంట, స్టీరింగ్ కార్డు.
ల్యాప్టాప్ ఉందంట నరేష్, ల్యాప్టాప్ ఉందంట కదా.
జరంత తాడి
తీద్దాం తీద్దాం తీద్దాం.
ఆడ ఉందంట స్టీరింగ్ దగ్గర.
చెప్పలేములే అట్లా. ఇదే ఇదే నువ్వు ఓ ఇంత లూజ్ అయింది చూడు, గట్టిగా పట్టు.
తాడు పో నువ్వు, నువ్వు నిన్ను నల్ల తాడు వదిలిపెట్టకు.
అరే నల్లతాడు వెనక
అట్లా పట్టు.
ఆయనకి ఏ తాడు లేదు, ఆయన పోతున్నది. ఆయనకి ఏ తాడు లేదు.
ఏ పోతే ఆడ గుర్తావు.
పోతే సైడ్ నువ్వు వచ్చలే, అటు పోతే
దాన్నే
అక్కడ
దెబ్బ తాకి పడితే
గుంజుకొస్తట్టుందిగా.
పోతుంది.
ముళ్ళు ఉన్నాయి కూడా.
ఏదో
ఏముండదు.
వెనక ఏం లేవు.
పల్చగా ఉంటాయి రా, అంతా అదేనా?
ఉందా ఒకటి బ్యాగ్ ఉందా? ల్యాప్టాప్ బ్యాగ్ అనుకో.
ఆడంగా ఉరకాల మళ్ళా.
పడతారా దాన్ని? అవి ఏమన్నా పడతారా?
ఏమైనా బయట వేస్తే అయిపోతుంది.
అరే బట్టలు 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 బట్టలు.
బట్టలు మహేష్ బాబు అందరూ ముందు
గొలుసు బయటకి వెళ్ళాడు ఇక.
నర్సనా నర్సనా నర్సనా
ఓ అన్నా నువ్వు దీన్ని వదిలే.
నువ్వు మేడా
అట్లా పట్టుకో,
నర్సనా పోతాడు.
దీ దీన్ని పట్టుకోవద్దు నువ్వు.
నువ్వు మేడా
మీరు మజాక్ ఆడుతుర్రు దాంతో.
ఇదే ల్యాప్టాప్.
నరేష్ పో నరేష్,
ఇదేనా?
కాదు,
ముందర డిక్కి కాడ చూడు.
మామ గట్టి పట్టుకోది పోనీ.
ల్యాప్టాప్ ఉండదు,
లూజ్ లూజ్
ఉందా ల్యాప్టాప్?
అది ఉన్నా కానీ పని రాదు.
ఆ బట్టలే
ఒక మాట చెప్తురా, ఏ మెల్లరా బాబా అని చెప్తురా కొడుకులు.
వాళ్ళకేం బాట.
ఏం చెప్తలేరా
నైట్ ఎప్పుడు వచ్చి తెలుసా మామ, మేము అందరిని గుంజినాక అన్ని చేసినాక
దాన్ని నెత్తిన మీద పెట్టుకొని రావాలి.
అట్లా
ఈ
పోతాడు
చేకేస్తాను.
ఆలకు.
కాదన్నా ఫోన్ ఫోన్ చేయవా మనం
చిన్న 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 నాన్న, చిన్న చిన్న
పోతా, నీళ్ళు పోతా.
ఫోన్ చేయవా రావాలి
మూమెంట్
అదే ఊరుతున్నట్టుంది.
తాడు తాడు నల్ల తాడు పట్టుకోరే.
మన వాళ్ళు ఒక ఐదారుగురు వస్తే మీకు హెల్ప్ అవుతాం కదా, మీరు మీరు ఇబ్బంది పడకుండా.
తీరేనా?
ఆ నైట్లో ఫో
పట్టుకో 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 పట్టుకో. ఓకే.
ఆ నైట్లో ఫోనా
అని ఒక్కసారి
పట్టుకో పట్టుకో దాన్ని.
కాదు, కారుకు అంత గట్టి తాడు కట్టిరు.
స్టీరింగ్ కడుకోవాలి. స్టీరింగ్ కడుక్కోవాలి
ఈడే ఇగోడు ఈడే చేసింది ఈడే, కట్టింది ఈడే.
స్టీరింగ్ తాడు పోరా.
ఏమంటారు లైఫ్లో మర్చిపోడు కాదు.
ఇంకేమైనా ఉన్నాయన్నా? ఇంకేదో ఉన్నట్టుంది సాప, అది ఏంటిదో ఉంది చూడు.
అది మన ఏదున్నది ఏంటి మన
సాప సాప ఉంది.
ఏ గదెందుకు కానీ
బాటిల్, వాటర్ బాటిల్.
బాబా బాబా అటు పోకు, ఇటు
తాడు తాడి తాడి తాడి
కాదు కాదు నరేషు, ఇటు సైడ్ అటు సైడ్
ముందలు ముందరికి
అటు పోకు అటు పోకు.
మూలలు చూడు, చెక్ చేయి మొత్తం ఇంకేమైనా ఉన్నాయో.
ఫోన్లు మనకు దొరుకుతాయి.
ఇట్స్ కొంచెం తాడు తాడు ఇట్స్, ఏం కాదు.
హ్యాండ్ బ్యాగ్ కాడ ఉంటుంది.
It's
అట్లే పర్సు ఉంది, పర్సులో ఏటీఎం కార్డులు ఉన్నాయి.
ఆయనంతా ఆయనే గుంజాలి మన చేలకెళ్ళి.
ఏముంది?
ఏ సాపనా
తీసే
పక్కరా పక్కరా
పట్టుకరా పట్టుకరా.
ఇసిరాయి ఇసిరాయి రాది.
ఇసిరాకు ఇసిరాకు ఇసిరాకు.
కవర్ పెట్టి చూడు.
లేచిందంటే ఆగది కాదు మళ్ళా.
ఇగో అది దాని మీద ఎక్కువ లోడ్ అయ్యకు నరేష్.
కదా కవర్ కార్ మీద ఎక్కువ లోడ్
ఆయన గుంజురి చిన్నారా, లాగుతున్నాం కానీ
ఆహా, ఆయనంతలో ఆయన వస్తుంది.
ఆయనంతా ఆయనే రావాలి, మనకు
ఆగావు.
జర గట్టి రాని.
గుంజితే ఆ చేయి తీసిపోతుంది.
కొంచెం ఇస్తుంది.
ఆ చేయి తీసుకోవాలి, ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
ఆ కవర్లు ఉన్నాయి బట్టలు అలా
ఇలా అయిపోయినాయి ఇక.
ఏ గదే
అయిపోయినాయా?
ముందర ముందర ముందర
నరేషు స్టీరింగ్ సైడ్ ఓ నువ్వు.
నరే నువ్వు ఏ తాడు లేకుండా పోయినావు నరే. నువ్వు వద్దు, నువ్వు ఏం
ఇవతలకు వస్తే అన్న, ఇవతల కోసం వచ్చేస్తాడు, ఇవతలకు వస్తే ఉరుకుతాడు.
నువ్వు పోతావు, నువ్వు ఆడ ఆడ వెళ్ళిపోతావు నువ్వు.
ఆయన కారు దాటుతుంది, నొక్కుతుంది.
కారు దాపుతాడు, ఆగింది ఇప్పుడు ఆయన. కానీ
ఈయన్ని కారు ఎక్కిద్దాం ఏంది?
ఎక్కించి
ఆ లోపల పంపిద్దాం.
ఏం కాదు, దీని
ఈడంగా పో, ఇట్లా పక్క పండి పో, ఏం కాదు.
నరేష్ నువ్వు పోలేవు.
కారు పట్టుకొని పో. ఆ, ఏం కాదు పో.
ఏం కాదు, ఆగుతాడు. ఎవరు మాట్లాడాడు?
రెండు ఫోన్లు ఉంటాయి, రెండు ఫోన్లు ఉంటాయి చూడు.
సీతయ్య.
ఫోన్లు కూడా ఫోన్లు కూడా అలానే ఉన్నాయా?
ఛార్జింగ్ పెట్టాడు, అలానే ఉన్నాయి.
అందరూ అలా ల్యాప్టాప్ అని లూజ్ చేస్తాడు.
ఆయనే మెల్ల గుంజని మనం లూజ్ చేయొద్దు ఇక.
నువ్వు మెడ తీసుకో ఫస్ట్ నీకు. అదే రైట్.
ఒకటి ఇంకొకటి ఉంటుంది చూడు నల్లది.
ఏ, ఇసిరేకు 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 ఇసిరేకు. అంది అంది లేకపోతే అంది.
ల్యాప్టాప్ గిట్ల ఉంటుంది.
ఆయనకి జేబులు వేసుకో, కాకపోతే పచ్చిగున్నా ఏం కాదు, జేబులు వేసుకో ఇక, జేబులు వేసుకో, ఏం కాదు.
అట్టే ఉండండి.
ఉన్నది పోతుంది.
ఇక ముందు నాన్న
ఆహా, నాన్నది కాబట్టి.
వెనక వెనకాల చూడలేదు.
నీకు మంచి లైవ్ అటాచ్మెంట్ అయిపోయింది లైవ్.
అరే చింటూ చింటూ కారు గడుపు గుంజా వస్తుందా?
రాదు రాదు, పోతుంది అది. లేచింది అనుకో, ఉండు, ఆగదు ఇక నీకు. కట్టి ఉంచు, ఏం కాదు. ఆహా ఆ.
మన కాడికి వస్తుంది కారు. అర్థమైందా? కారు కదిలినా కానీ తాడు బో- తాడు ఉంది కదా, అంత కొట్టుకుపోయిన సీన్ ఏం లేదు.
అలా దేవుడాల మొత్తం.
ఆ, ఏం కొట్టుకోపోదు కానీ గుంజరాదు.
ఎందుకు నరేష్? అన్న ఎందుకు? ఆగు, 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 వాళ్ళు వచ్చినా గట్టిగా.
తాడు వరకే ఉంటుంది, పోతుంది.
మళ్ళీ ఇటు కూర్చోరా.
రాదు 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 రాదు. అట్లా తీయడమే బెస్ట్.
చూడు నరేష్, లెఫ్ట్ సైడ్ లెఫ్ట్.
ఇగో ఇట్లా ఇట్లా పట్టుకొని ఇసిరేయ్.
ఏ బావకి రా.
ఏం కాదు కానీ.
చింటూ బావకి పోతుంది, ఉండదు.
ఏయ్, పట్టుకో అబ్బా.
కాదు ఈయనకు.
రారా లేకపోతే.
ఆయనకి ఆయనకి ఆయనకి
పైసలు ఉన్నాయి అల్లా.
ఉన్నాయి, ఉన్నాయి, ఐదు వేలు.
పెళ్లి ఖర్చులో మాకు తెచ్చుకున్నట్టు.
ఈయన కాదు.
అచ్చా, నీ బావకు అవరేళ్ళు పడుతుంటే ముఖం చూసినావా?
విజయ్.
ఫోన్ ఒక్కటి తెరవకు.
అవరేళ్ళు పడుతుంటే సంతోషం లేకుండా అయిపోయింది ఆయనకు.
మరి కారు
ఉంటుంది ఉంటుంది.
ఆ, సొంతం.
ఆయన పో- పాపం ఆయన కారు ఆడబెట్టి ఈ కారు తీసుకొచ్చిండు.
దాని టైం బాగాలేదు, దరిద్రం.
ఆ. ఆయన క్రే క్రేటా ఉండే మంచి.
అది సీటా లేచింది ఇప్పుడు అది.
సీట్ కాదు, సీటే.
కిందిది.
సీట్ సీటే వాటర్ లేచింది.
నేను ఎయిర్ బ్యాగ్ అనుకున్నాను, సీట్ అది.
లోపల బట్టలు ఇంకో ఇంకో సంచి ఉంది, ఇంకో బ- బట్టల సంచి ఉంది ఇతల సైడ్.
ఏ, పోకురు అందులోకి, అందులోకి
సీట్ల సీట్ల వాళ్ళు ఏం లేదు కానీ బట్టల సంచి ఉంది చూడు చూడు నువ్వు అది.
ల్యాప్టాప్ అనే ల్యాప్టాప్.
ఉంటుంది, అన్నీ ఉంటుంది.
దొరికిందా?
ఆ ల్యాప్టాప్ కూడా ఉంది.
చూడాలి అది.
చింటూ, ఆ లెఫ్ట్ సైడ్ ఉంటుంది చూడరా ఫోన్.
మరి
పొద్దుగాల వచ్చినాం.
నరేష్ వెళ్ళింది.
ఏం కాదు, గీడికే కానీ.
ఆ చిట్టి చెప్పులు ఉన్నట్టు.
కారు ఒక్కసారి కదిలింది.
ఏ లోపలికి వద్దురా, ఏయ్, కార్ని కదలే.
అది కదులుతుంది, కారు కదులుతుంది, కారు కదులుతుంది.
అది కదులుతుంది కారు.
ముందు ఈరికి ఈరిస్తే కష్టం అవుతుంది.
ఉంది కనుక అది ఆగింది అది.
అసలు అదట్టు
ఏ అసలు ఈ రోల్ గోల్ కావచ్చు, గలని కొడతారు అసలు అయితే బ్యాగ్ పెట్టి మూటలు వేస్తారు.
పట్టుకో పట్టుకో పట్టుకో.
పెళ్ళిలో ఆడు ఆడవాళ్ళు అన్ని చేసుకునేమో.
నైట్ బ్యాగ్ తీసి చీర కట్టుకుంది.
అదే అదే బయట పడ్డట్టు.
ఆలోచన కూడా రావాలంటే నువ్వు ఆలోచించు.
ఆ, చీర కట్టుకుంది. మేమేమో తాడేసినాము, తాడు కట్టుకొని చీర కట్టుకొని రెండు కట్టి గుంజి.
ఇంకోటి ఉంది చూడు, ఇంకోటి.
పాప ఫస్ట్ పాప ఉంది, మా బావ తీసుకుపోయి వచ్చిండు.
మీరు ఎంత రిస్క్ చేస్తే అప్పుడు ఎవరు
ఇప్పుడు అది ఎట్లా
ఏడ నేను ఎంత స్పీడ్ వచ్చిందో నాకే తెలియదు. ఈ కారు వేసుకున్నా రెండు నిమిషాలు ఫోన్ ఫోన్ కట్ అయ్యే వరకు ఇటుకు వచ్చినా నేను.
అసలే
ఎనిమిదిన్నరకి ఇక్కడికి వచ్చి
అది బ్యాగ్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేమో, అది గుంజినప్పుడు బయటికి వెళ్ళేమో తెలియదు.
ఏ రాని
ఆడికి పోతే అన్ని వాళ్ళే చూసుకుంటారు తీ.
ఇక అయిపోయిందిలే, సాహసం చేసిన
ఫోన్ గిట్ల కాలుతో దేవులాడు చూడు, అవతల సైడ్ ఉంటుంది.
నరేష్, ఏ కారు కదిలితే బయట కురుకోవచ్చు నువ్వు ఆ మూమెంట్ నువ్వు వాడు.
బ్యాగ్ ఏడుంది ఇప్పుడు కాల్ చేసేది?
ఈ కవర్ లేకపోతే కవర్ కవర్ కవర్.
ఆ, ఈ బస్తీ ఈ బస్తీ
బస్తలే.
కవర్ చేయనా? కవర్ సంచి చేయనా?
కవర్ ఉండదు, కవర్ ఉండదు.
బస్తీ బస్తీ ఏం కాదు, బస్తీ బస్తీ అన్న.
తాడంటే లూజ్ చేయి. తాడంటే లూజ్ చేయి.
ఆ, అదే.
నువ్వు పట్టుకో.
ఏ ఉండదురా.
ఉండే ఉండే పట్టుకురావాలి.
ఆ బస్సు ఉంది ఆయన, ఏం కాదు.
బస్సు
అవన్నీ బస్సులే ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు. అరే అట్లే లెఫ్ట్ సైడ్ చూడరా.
డోర్ పడదులే.
ఆ, మ- మనిషి డోర్ ఏం పడదానా? తాడంటే కొంచెం మెల్లగా.
ఏ రారా.
ఆయన కాలు కిందనే ఉంది నా. ఆయన కాలు కిందనే ఉంది పలి ఆయన కాలు కా- కాలు కింద ఉంది.
ఏ రారా, ఏమొద్దా పోతావా ఇక దారిగా రాది.
ఏదో ల్యాప్టాప్ ఉందనేగా.
ల్యాప్టాప్ ఉందంటే
అక్కడ ఒక్కసారి లెఫ్ట్ సైడ్
ఏ కారు కలగాల.
డోర్ గట్టిగా రా.
నీళ్ళ కాడికి పడతలేదు.
పడదు పడదు.
ఒక్కసారి లెఫ్ట్ సైడ్ చూడరాదు.
ఈయనకి అంది ఇటు వస్తుంది.
ఆ, బస్ అందుకో ఇక.
దా ఇక.
నువ్వు పట్టుకో నరసన్న. ఒక్కసారి ఆ చైర్ ఆ లెఫ్ట్ సైడ్ చూడు.
ఏ రాదు దారిరా. ఇక కార్లు వేస్తే ఇబ్బంది అవుతుంది.
వాటర్ ఇక గయ్యే వాటర్ కానీ.
ఏ లేదు అగో ఇప్పటిదాకా అది అది కనిపించింది, ఇప్పుడు ఏమో ఎక్కువైనాయి.
నూకుతుంది ఎక్కువ.
తీ తీ ఇంకా దానికే నువ్వు తాళం చెయ్యి. ల్యాప్టాప్ దొరకపాయే.
బావ వెళ్ళిందని.
ల్యాప్టాప్.
ఫస్ట్ ఆడేదా బస్సు?
ఉన్నది పోతుంది మనకు ఒక్కసారి గ్రిగ్గు అయ్యారు.
ఏ పోతుంది,
ముల్తాడు ముల్తాడు తీసుకో.
అది గాలికి పోతుంది, అది నీళ్ళ కాడికి.
ఏ కాదు దానికి.
అరే చింటూ ఒక్కసారి లెఫ్ట్ సైడ్ చూడవారా? ఫోన్ ఒకటి ఉంది, ల్యాప్టాప్ ఉంది.
లెఫ్ట్ సైడ్ కేడంగా వస్తుంది.
ఇళ్ళకెళ్ళే పోవాలి, ఇళ్ళకెళ్ళే పోవాలి ఇక. ఇళ్ళకెళ్ళే ఇళ్ళకెళ్ళే పోవాలి, అవతలంగా పోరాదు.
ఆ డోర్ ఓపెన్ అయ్యే ఉంది కానీ
అవతలంగా పోతే వాళ్ళకి దొరకదు కదా.
కారు కాలితే డోర్ పడుతుంది అప్పుడు.
ఆన్ ఆన్ బ్రేక్ కాదు గిట్ట చూడు.
కారు కదిలితే అప్పుడు సీమ వేరే అవుతుంది.
ఆగదు కదా
కారు కదిలితే అప్పుడు
ఇది ఇది ఇటు పోతుంది. మనం మనం కూడా ఇక్కడ పడతాం, కింద పడతాం, ఏముండదు.
కింద
మళ్ళీ అంటుందిరా.